To S S C Media One channel.
నేను చెప్పలే.
ఇట్లా ఒకటి కదా.
ఆ, చెప్పినా. అయ్యో.
మేడం చేయగలుగుతాను మేడం.
మేడం నా అన్ని తీసుకుంటారు కానీ
ఇక్కడ క్యాండిల్ లేదు, వేస్తాను.
అంటే పుట్టలేదు ఇది.
మేడం నాకు ఏయ్, నాకు వేసింది అది వేసింది వేసింది.
మేడం.
మీరు ఎటన్నా తిరగండి. వన్, రెడీ స్టార్ట్, తిరగండి. One, two, four, five,
కొంచెం పెద్ద.
ఇటు స్వప్న దిక్కు తిరగండి, ఇటు ఇటు తిరగండి.
మేడం ఒకసారి చూడండి. స్వప్న మేడం.
మేడం ఒకటి ఇవ్వండి, ఒకటి కింద పడ్డది.
కనకలక్ష్మి మేడం ఇస్తా.
మేడం అయిపోయింది.
అయిపోయిందా? నాది కూడా అయిపోయింది మేడం.
అమ్మో,
గోరుంది గోరుంది అది గోరుంది గోరుంది, అందుకే తొందర తీసింది. గోర్లు ఉన్నాయి, గోర్లు ఉన్నాయి, గోర్లు ఉన్నాయి.
ఆహా, మొహం అంతా చూపెట్టాను మా చేతి.
వీళ్ళిద్దరు ఎప్పుడు ఎవరు ఫస్ట్ అయ్యారు? ఈ మేడం
మంచిగా తిని ఇప్పుడు ఒక్కటి రెండు వచ్చినాయి.
వస్తలేవు మేడం మాకైతే.
ఫస్ట్ ఈ మేడం ఫస్ట్, ఈ మేడం సెకండ్. కౌంట్ చేయండి మేడం. మేడం ట్వంటీ ఉన్నాయా చూడండి మేడం.
రమ్య ఫస్టా, స్వాతి ఫస్టా?
రమ్య ఫస్ట్.
ఈ మేడం టెన్ ట్వంటీ ఉన్నాయా చూడరా Thank madam.
ఇటు కెమెరా దిక్కు, కెమెరా దిక్కు మేడం. వెళ్తలేవు మేడం.
Twenty.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.